హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే బొబ్బర్లతో పునుకులు చూపించబోతున్నాను. బొబ్బర్లతో అట్లు వేసుకుంటారు, గారెలు వేసుకుంటారు. ఇలా సింపుల్గా పునుకులు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బొబ్బర్లతో పునుకులు ఎలా వేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ బొబ్బర్లు వేసుకోవాలి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వీటిని అలసందలని కూడా అంటారు. నీళ్లు పోసుకుని కనీసం ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానబెట్టుకున్న బొబ్బర్లను బాగా శుభ్రపరచుకోవాలి. నేను ఇక్కడ మొత్తం పొట్టును తీసేయకుండా ఇరవై శాతం పొట్టునైతే ఉంచేసాను. ఈ బొబ్బర్లో ఫాలిక్ యాసిడ్, ప్రోటీన్ అధికంగా ఉంటాయి. ప్రెగ్నెంట్ లేడీస్ ఆహారంలో అలసందలతో చేసినవి తీసుకుంటే బేబీ గ్రోత్ బాగుంటుంది. మిక్సీలో కన్నా ఇలా గ్రైండర్లో రుబ్బుకుంటే పిండిలో ఎయిర్ ఫామ్ అయ్యి పునుకులు మెత్తగా వస్తాయి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఇలా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి సెపరేట్ చేసుకోవాలి. ఇలా రుబ్బి పెట్టుకున్న పిండిలోకి ఒక అర చెంచా పసుపు, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. నేను ఇక్కడ పునుకులు వేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవేమీ యాడ్ చేయట్లేదు. ఇలా ఈ పిండిని బాగా కలిపేసుకోవాలి. మరి నీళ్ళు ఎక్కువ కాకుండా పిండిని ఈ రకంగా రుబ్బుకుంటే పునుకులు బాగా వస్తాయి. ఈ లోపు పెనంలో నూనె వేసుకుని బాగా వేడైన తర్వాత చిన్న చిన్న పునుకులుగా వేసుకుందాం. ఈ పునుకులు వేయడానికి ఎక్కువ శ్రమ అయితే అవసరం లేదు. చాలా తక్కువ టైంలోనే ఈ పునుకులు రెడీ చేసేసుకోవచ్చు. ఈ పునుకులు కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరే సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటితోనే చల్ల పునుకులు కూడా చేసుకుంటారు. ఈ పునుకులు ఏదైనా చట్నీతో కానీ లేకపోతే పొడులతో అయితే బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. కరివేపాకు పొడితో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.